ఆ గ‌ణ‌నాథుని ఆశిస్సులు ప్ర‌జ‌ల‌పై ఉండాలని, విఘ్నాలు తొలగి రాష్టం సర్వతోముఖాభివృద్ధి చెందాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ కోరారు. ఈ మేరకు ఆయన ఆదివారం రాత్రి నెల్లూరు నగరంలోని పెన్నాఘాటు వద్ద గణపతి నిమజ్జనోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. నగరంలోని అన్ని సెంటర్ల నుంచి వేలాదిగా వినాయకుడి బొమ్మలను తీసుకొచ్చారు. ఈ క్రమంలో ఘాటు వద్ద ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సంబంధిత అధికారులు చేపట్టిన ఏర్పాట్లను మంత్రి స్వయంగా పరిశీలించారు. ఏర్పాట్లపై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ఎటువంటి పొరపాట్లు జరగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. అలాగే వచ్చిన భక్తులందరికీ ప్రసాదాలు ఏర్పాటు చేసిన దేవాదాయ శాఖ అధికారులను నారాయణ అభినందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
వినాయక చవితి అంటే మన దేశంలో, మన రాష్ట్రంలో కానీ ఇది ఎంతో ఉత్సాహంగా ఈ పండుగని అన్ని వర్గాల వారు, అన్ని ఏజ్ల వారు చేసుకుంటారు. ముఖ్యంగా యువకులైతే ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క పండుగను చేసుకుంటారు. జనరల్గా పండుగ అయిన తర్వాత మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు నిమజ్జనం చేయటం అనేది ఒక సాంప్రదాయం. ఈరోజు నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో అటుపక్క సర్నాల చెరువు మనకుంది, ఇటుపక్క పెన్నా రివర్ ఉంది. కాబట్టి అటుపక్క ఉండే వాళ్ళందరూ సర్నాల చెరువులోను, ఇటుపక్క ఉండే వాళ్ళందరూ యాక్చువల్గా అంటే పెన్నా రివర్కి పక్క ఉండే వాళ్ళందరూ ఇక్కడ నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించిన రెవెన్యూ వాళ్ళు కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, ఎలక్ట్రిసిటీ, పోలీసు అండ్ ఎండోమెంట్స్ వాళ్ళు ప్రసాదాలు కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆయన ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలా, ఈ రాష్ట్రం ఆర్థికంగా అన్ని విధాలా డెవలప్ కావాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది.
ఈ గణేష్ నిమజ్జన ఊరేగింపు దరిదాపుల 30 సంవత్సరాలుగా నెల్లూరులో జరుగుతుంది. దాన్ని గణేష్ కమిటీ ఏర్పడి ఒక క్రమబద్ధీకరణతో మంత్రి గారిని, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే గారిని ఇద్దరిని కూడా గణేష్ కమిటీ సంప్రదించి ఇది ఒక ఐదో రోజు నిమజ్జనం చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. దానికి నెల్లూరు నగరంలో కానీ అదేవిధంగా ఇరగాలమ్మ గుడికాడ కానీ రెండు కూడా గణేష్ ఘాట్లో బ్రహ్మాండంగా ఈ వినాయక నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ఈరోజు ఇప్పుడు మనల్ని అందరినీ మనందరి సమక్షంలో గణేష్ నిమజ్జనం కార్యక్రమంలో పాల్గొన్న దానికి నారాయణ సార్ గారికి, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పోలీసు వారికి, రెవెన్యూ వాళ్ళకి, మున్సిపల్ కార్పొరేషన్ వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
డివిజన్లో గణేష్ నిమజ్జనం ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవానికి నారాయణ సార్ గారు వచ్చి పర్యటించడం జరిగింది. ప్రతి సంవత్సరం మా డివిజన్లో ఈ ఉత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన నారాయణ సార్ గారికి మా ప్రజలందరి తరపున కృతజ్ఞత తెలుపుతున్నాను.
ఈ పినాకిని నది తీరాన వినాయక నిమజ్జనాలు జరగటం ఇది ఆనవాయితీగా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ నిమజ్జనాలు కార్యక్రమాన్ని మన నారాయణ గారు, పొంగూరు నారాయణ గారు ఈరోజు ఇక్కడ అత్యుత్పత్తం ఎంతో ఉత్సాహంగా ప్రసాదాలు ఏర్పాటు చేయటం అయితే ఏమి, అదేవిధంగా క్రెయిన్లు అరేంజ్ చేసి బొమ్మలు మునిగేటట్టు చేయటంలో అయితే ఏమి, మున్సిపాలిటీ వారు కానీ పోలీసు వారు కానీ ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా శాఖలన్నీ వారు కలిసి ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నింటినీ నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో జరగటం మా డివిజన్లోని మాకు ఇదొక ఉత్సవం లాగుంది. ముందుగా నారాయణ సార్ గారికి ఈ కార్యక్రమాలు నిర్వహించినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.